గడిచిన ఐదు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాల క్రితం రాజంపల్లిలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను పాల్గొనడం జరిగింది. బలవంతంగా నన్ను మా వాళ్ళు చాలా బలవంతంగా తీసుకెళ్లారు ఆ ప్రార్థనకి. అయితే అంతకుముందు ఎనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు దురాత్మల చేత పీడించబడిన నేను ఒంటి మీద బట్టలు ఉంచుకునేవాడిని కాదు, అసలు ఎట్లా పడితే అట్లా ప్రవర్తించేవాడిని. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. మా భార్యని విపరీతంగా కొట్టేవాడిని, చాలా హింస పెట్టేవాడిని. అయితే ఆ ప్రార్థనకి మా వాళ్ళందరూ చెప్పిండ్రు, ఇక్కడికి పాస్టర్ అయ్య గారు వస్తున్నారు, బాగా జరిగిద్దని ఆ ఊరు వాళ్ళు చెప్తే తీసుకెళ్ళారనమాట. మా వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు నేను పోలేదు, అయితే బలవంతంగా తీసుకెళ్లారు. అక్కడికి పోయిన తర్వాత పాస్టర్ అయ్య గారు ప్రార్థన చేశాడు. ఆరాధన చేసేటప్పుడు ఒంట్లోకి వచ్చింది. చాలా విపరీతమైన బాధతో అప్పుడు స్వస్థత పొందుకున్నాను నేను.
పాము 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 సర్పం కాలు సైతాన్ యేసు నామములో. రా కాళ్ళలోకి రా, రా కాళ్ళలోకి రా, కాళ్ళలో నుంచి బయటికి రావాలి. విడుదలిస్తున్నాను యేసు నామములో. Out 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 out, remove remove, come out. Touch. ఓ షకేతరాబా కమారాబా రాబడి రాబడి.
అప్పటి నుంచి నమ్మకంగా విజయవాడ వచ్చాము, గుంటూరు వచ్చాము. మేము ప్రార్థన చేసింది ఏంటంటే, మేము మా ఊరు నుంచి ఒక పది మంది వస్తాం. ప్రభు మేము ఎంతో దూరం వెళ్తున్నాం, మా ఒంగోలు పట్టణం ఇక్కడికి మాకు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటాం. ఒంగోలు పట్టణానికి వస్తే మేము ప్రతి నెల తప్పకుండా వెళ్తామయ్యా, ఇక్కడికి రావాలని ఎంతో ఆశపడి ప్రార్థన చేశాము. అయితే ఇక్కడికి కూడా తైలాభిషేక ప్రార్థన ఒంగోలుకు కూడా వచ్చి ఉన్నారు. అయితే రీసెంట్గా పోయిన నెలలో ఆల్ నైట్ ప్రేయర్కి పోయిన నెలలో ఆరాధనకి నేను వచ్చి ఉన్నాను. ప్రార్థనకైతే వస్తాను, కానీ తైలాభిషేకము అనే ఆ ఏసు రక్తం బుడ్డి మీద నాకైతే నమ్మకం లేదు. ఏసు రక్తంలో ఏముంటుంది, పాస్టర్ ప్రార్థన చేస్తే తగ్గిద్ది కదా అని దాని మీద నేను చిన్నప్పటి నుంచి దేవుళ్ళలోనే ఎదగబడుతున్నా, కానీ దాని మీద నమ్మకం అయితే నాకు లేదు. ఒకానొక రోజు కడుపంతా గ్యాస్ ట్రబుల్ ఎక్కువై ఉబ్బకుపోయి కాళ్ళు చేతులు బాగా విపరీతమైన నొప్పి, హాస్పిటల్కి పోదామంటే డబ్బులు లేవు, చాలా ఇబ్బందితో పండుకొని ఇంట్లో ఏడుస్తూ ఉంటే మా భార్య వచ్చి, అయ్యా పోయిన నెలలో నువ్వు పొయ్యి ఏసు రక్తం తీసుకొచ్చావు కదా, దాంతో నీకు ఒళ్ళంతా అప్లై చేస్తానని నా కాళ్ళకి చేతులకి పొట్టకి ఎప్పుడైతే నా ఒళ్ళంతా రుద్దిందో, నిజంగా అండి నేను నేనైతే ఎప్పుడు నమ్మలా, పోస్తుంది కానీ ఏదో ఒక నమ్మ అపనమ్మకంతో ఉన్నాను. అది ఎప్పుడైతే నా ఒళ్ళంతా అప్లై చేసిందో వెంటనే ఒక డాక్టర్ సెలైన్ కడితే ఎంత తొందరగా తగ్గిద్దో అంత త్వరగా నాకు తగ్గిపోయింది. నిజం, ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో లేచి నడుస్తున్నా. ఏందయ్యా ఎట్లుందంటే నాకు బాగుంది, తగ్గిపోయింది అన్నాను. అలాగే మత్త వాళ్ళు ఊరు పోయి కూడా చాలా ఇబ్బంది పడుతుంటే అప్పుడు కూడా ఏసు రక్తం బాటిల్ ఎక్కడ పోయినా ఎనికిడితే మా భార్య తీసుకొస్తుంటుంది. కాళ్ళు నొప్పులు కానీ చేతుల నొప్పులు ఏదున్నా కానీ విశ్వాసంతో నువ్వు నమ్ము అంటే ఫస్ట్ నా అంతకుముందు నమ్మలేదు, ఒకసారి దాన్ని అప్లై చేసుకున్న తర్వాత స్వస్థత పొందాను. ఎక్కువ నమ్మకం కలిగింది నాకు. బాగలేకపోతే రాత్రి బాగలేకపోయినా కూడా ఏసు రక్తం పోసింది. ఉదయానికల్లా కాళ్ళు నొప్పులు తగ్గిన ఎంతో నొప్పులతో నేను రాలేను అనుకున్నా, కానీ దేవుడు నన్ను ఇక్కడికి నడిపించిండు. అందును బట్టి అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు నేను చాలా స్వస్థత పొందుకున్నాను, దురాత్మ శక్తుల నుంచి విడిపింపబడినాను, చాలా ఆరోగ్యంగా ఉన్నా, బాగున్నా.
చూడండి, మరి సహోదరుడు చెప్తున్న సాక్ష్యము. మరి రాజంపల్లిలో మీటింగ్స్ జరిగినాయండి మూడు సంవత్సరాల క్రితము. మరి అక్కడికి మేము వెళ్ళడం జరిగింది. రాజంపల్లి మీటింగ్స్కి మేము వెళ్ళడం జరిగింది. మరి ఆ సమయంలో దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు మరి ఆ కుమారుడు కుమారుడు వచ్చి వారు ఆ బ్రదర్ చెప్పారు ఏమనంటే, ఏ ఎనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు దురాత్మల చేత పీడింపబడుతున్నారంట. మరి ఆ పద్నాలుగు దురాత్మలు తనలో ఆవరించి ఉండడాన్ని బట్టి తను ఏం చేస్తున్నాడు తనకి అర్థం కావట్లేదు. మరి ఆ యొక్క రాజంపల్లి మీటింగ్స్లోకి బ్రదర్ని తీసుకొని రావడం జరిగింది. మరి ఆ తీసుకొని వచ్చినప్పుడు ఆ ఆరాధనలో దైవజనులు ప్రార్థన చేస్తుండగా మరి తనలో ఉన్న దురాత్మలన్నీ బయటకు రావడం జరిగింది. వాస్తవంగా మరి ఆ క్లిప్పింగ్ దొరికిందో లేదో కానీ మరి రాజంపల్లి మీటింగ్లో మేము చూసినట్లయితే బాబుని మరి ఆ సహోదరుడు అల్లాడిపోయాడు అనమాట. భయంకరమైన దురాత్మలు, సర్పాలు తనను ఆవరించి ఉండడాన్ని బట్టి అస్సలు మనుషులు కలిమి కావట్లేదు, మనుషులు పట్టుకున్న వాడి వల్ల కావట్లేదు. నిజంగా మరి ఆ కుమారుడు ఆ స్టేజ్ అంతా కూడా మరి అల్లాడిపోయాడు. నిజంగా దైవజనులు ప్రార్థన చేస్తుండగా మరి ఆ పద్నాలుగు దురాత్మల నుంచి కుమారుడికి రాజంపల్లి మీటింగ్లో విడుదల జరిగిందండి. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్తారా? ఒక్క చీకటి ఆత్మ పడితేనే మనుషులు తట్టుకోలేరు. అటువంటిది పద్నాలుగు దురాత్మల చేత పీడింపబడుతున్న ఆ కుమారుడు అస్సలు వల్ల వల్లగాలేదనమాట. ఎంత ఎంత భయంకరంగా స్టేజ్ మొత్తం తిరిగేశాడు. అంత అంటే సర్పములు సర్పాలు బాగా ఆవరించి ఉన్నాయి, చాతబడి మాంత్రిక శక్తులతో ఆవరించి ఉన్నాడు. నిజంగా ఆ భయంకరమైన ఆ స్థితిలో ఆ కుమారుడు అల్లాడిపోతూ అల్లాడిపోతూ ఆ స్టేజ్ అంతా కూడా గజిబిజి గజిబిజి చేసేసాడు. తర్వాత దైవజనులు ప్రార్థించగానే మరి ఆ దురాత్మ చీకటి శక్తులన్నీ కూడా మరి విడిపించబడినాయి. ఈరోజు మన మధ్య కుమారుడు ఎంతో సంతోషంగా ఆనందంగా సాక్ష్యం చెప్తున్నాడు బాబు. మరి వాస్తవంగా అయితే వారి భార్య తన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ యొక్క చీకటి శక్తుల చేత పీడింపబడుతూ ఆ స్టేజ్ అంతా కూడా తిరుగుతూ ఉన్నప్పుడు తన భార్య అయితే ఎంత ఏడుస్తుందో, ఎంత వేదనతో ఉందో. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఎన్నో ఎనిమిది సంవత్సరాలుగా పడుతున్న దురాత్మ ప్రభావం నుంచి దేవుడు మరి గడిచిన మూడు సంవత్సరాల క్రితం ఆ యొక్క రాజంపల్లిలో తనకు విడుదల ఇవ్వడం జరిగిందండి. మీ మధ్య మీరు చూస్తున్నారు ఈ రోజున, ఈరోజు ఇలా ఉన్నాడు, కానీ ఆ రోజు చూస్తే చాలా భయంకరంగా ఉంది ఈ బాబు పరిస్థితి. చాలా అల్లాడిపోతూ వచ్చాడు, చాలా నిజంగా స్టేజ్ మొత్తం తిరిగేశాడు. అటువంటి ఆ ఆ యొక్క పరిస్థితుల్లో నుంచి దేవుడు కుమారుడిని విడిపించడం జరిగింది. మరి ఆ సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నారు ఏమంటే, ప్రార్థనా తైలం అంటే నమ్మకం ఉండేది కదంట. ఏంటి ప్రార్థనా తైలం అని చెప్తారు దైవజనులు, దానిలో ఏముంది అని అనుకునేవాడట. కానీ మరి గడిచిన నెల ఈ ఆరాధనలో పాల్గొన్నప్పుడు తన భార్య ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి తీసుకుని వెళ్ళినప్పుడు అప్లై చేసినప్పుడు మరి ఆ కుమారుడి కంటే మొన్న బాగాలేదు, అటువంటి సమయంలో ప్రార్థనా తైలం అప్లై చేయగానే కుమారుడు హీల్ అయ్యానని సాక్ష్యం ఇస్తున్నారండి.